భగవచ్చక్తి లేకుండా మనం ఏమీ చెయ్యలేం అని భీముడికి అర్థమైందమ్మా. అప్పటి నుంచి ఆయన మనస్తత్వం మారిపోయిందాక తర్వాత జరిగిన ఘట్టంలోనే ఆ తత్వజ్ఞానాన్ని చూపించాడు, ఓటమిని అంగీకరించాడు. ఎక్కడ? అదే అరణ్యవాసంలో చివరలో భీముడు ఇలాగే ఇంకా ఏదో సాహసం చేద్దామనే ఉద్దేశంతో యక్షులు ఉండేటువంటి వనానికి హిమాలయ పర్వతాల్లో వెళ్ళిపోతూ ఉంటే ఒకచోట కొండ శిలువ పట్టుకుంది, ఈయన్ని చుట్టేసింది మొత్తం. ఎంత ప్రయత్నం చేశాడో భీముడు, 10,000 ఏనుగుల బలం కలిగిన వాడు, నాగాయుత బల సంపన్నుడు అంటారు. ఈయనకుంది ఆ బలం, ఆ యుగంలో ధృతరాష్ట్రుడికి ఉంది మళ్ళీ ఆ బలం, త్వరలోనే చూస్తాం అది కూడా. ఇంత బలం ఎవరికుంది? కౌరవ పాండవులను ధృతరాష్ట్రుడికి ఉంది, దుర్యోధనుడికి లేదు. భీముడుకున్న 10,000 ఏనుగుల బలం మళ్ళీ ధృతరాష్ట్రుడికి ఉంది. ధృతరాష్ట్రుడు యుద్ధం చేయలేదు కాబట్టి సరిపోయింది. వాడు చేసుంటే ఒక్కొక్కడిని కౌగులించుకుంటే hugging is enough to close the war, అంతే లెక్క. దెబ్బకి పిండి అయిపోతాడు ప్రతివాడు. వాడు యుద్ధం చేయలేదు కాబట్టి వీళ్ళంతా బతికారు. వాడికి ఆ ఆలోచన రాలేదు. విశ్వరూపంతో వాడికి జ్ఞానం వచ్చింది, హనుమంతుడి విశ్వరూపంతో ఈయనకి జ్ఞానం వచ్చింది. అందుకే తర్వాత నహుషుడు ఘట్టం దగ్గర కొండ చిలువ పట్టేసుకుంటే మానవ ప్రయత్నంగా పిచ్చి ప్రయత్నం చేశాడు, ఎంతకీ వదల్లా. అప్పుడు అన్నాడు, ధర్మరాజు తమ్ముణ్ణి, వరప్రసాదం వల్ల పుట్టినవాణ్ణి, వాయుదేవ నందనుణ్ణి నన్ను బంధించగలిగావంటే నువ్వు మామూలు కొండ చిలువ కాదయ్యా, నువ్వెవరవో చెప్పు, నీకు నమస్కారం అన్నాడు. నేను నహుష మహారాజును రాయనా అని ఆయన కథ చెప్పాడు. ఆయన కథ ఏమిటి? 100 ఏళ్ళు తపస్సు చేస్తే, 100 సంవత్సరాల వరుసగా తపస్సు చేస్తే ఆయన తపస్సుకు మెచ్చి ఇంద్రపదవి ఇచ్చారు. ఇంద్రపదవి పుచ్చుకోవచ్చు, అభ్యంతరం లేదు. ఇంద్రుడు భార్య నాకు భార్య కావాలన్నాడు. ఇది కలియుగంలో కూడా ఎక్కడా వినల్లా. ఎంతోమంది పదవులు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళ పదవుల్లోకి వచ్చారు. కానీ వాడి భార్య వీడికి భార్య అవ్వాలంటే ఎవరు ఒప్పుకుంటారండి? సింహాసనం ఇస్తారు. కానీ కోరాడు, దానికి ఏముంది? మనోరథానా మగతిర్ నవిద్యతే అంటాడు కాళిదాసు. గొర్రాందే ఉంటుంది. ఇంద్రుడు భార్య నాకు భార్య కావాలంటే చచ్చారు వాడు. ఇది ఎక్కడ కూడా ఇంద్రపదం అంటే సింహాసనం, చెక్క మొక్క ఇస్తాను తీసుకుంటాడు, భార్య కావాలంటాడు ఏమిటి? కానీ ఇంద్రుడు వాడు ఏమైనా చేస్తాడు, వాడికి వేరే దారి లేక అప్పుడు శచీదేవి అమ్మవారిని ప్రార్థించిందమ్మా. దేవీ భాగవతంలో చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతక అని అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు ఆమె కలిగించిన స్మరణ ఏమిటంటే, ఇటువంటి వెధవలు ఇలాగే ఉంటారు, 100 మంది చేశారు, వాడు కామవాంఛతో వాడు ఏడుస్తున్నాడు, ఓసారి తోటలోకి పిలిచి కనుసేగి చేయి, నువ్వు చెప్పినట్టుగా రమ్మను పోతాడని చెప్పింది. ద్రౌపదీదేవి కీచకుడి విషయంలో ప్రవర్తించినట్టే శచీదేవి కూడా నహుషుణ్ణి పిలిచి, నాకు ఎప్పటి నుంచో పల్లకీలో వస్తున్న మనిషి అంటే చాలా ఇష్టం, అది కూడా సప్తఋషులు బ్రహ్మజ్ఞులైన వాళ్ళు మొయ్యాలి ఆ పల్లకి, ఆ బ్రహ్మరథంలో రమ్మని చెప్పింది. దానికేముంది, బ్రాహ్మణ సంఘం అంతా నాకు బాగా తెలుసు అన్నాడు ఆయన. బ్రాహ్మణ సంఘానికి బ్రహ్మర్షులకి చాలా తేడా ఉంది.
కుల సంఘాలు వేరు, బ్రహ్మర్షులు వేరు. అది ఆయన వెళ్ళి అగస్త్యుడు, అత్రి ఇలాంటి సప్తర్షులందరినీ మహర్షుల్ని అడిగాడు. వాళ్ళు కూడా ఏమిటి వీడికి బుద్ధి పుట్టిన, పోయే కాల బుద్ధి, వినాశకాలే విపరీత బుద్ధి, కానీ పల్లకి మోస్తే మనసు పోయింది, ఈ మధ్యలో ఎప్పుడు మోయలే అని వాళ్ళు మోశారు. అందులో అగస్త్య మహర్షి ఎదురుగా ఉన్నాడు, తొందరగా నడవట్లేదు, ఎందుకంటే మరి శచీదేవి దగ్గరికి వెళ్ళాలి కదా, ఆవిడతో సంగమం ఆశిస్తున్నాడు కదా. అటువంటి వాడు ఒక్క నిమిషం ఆర్టీసీ బస్సు ఆలస్యమైతే ఆగలేడండి. అందుకని ఓ నడు నడు అనడానికి సంస్కృతంలో ఏమంటారంటే సర్ప అంటారు. వీడు సర్ప సర్ప అని కాలుతో తన్నాడు. ఈయన క్రియాపదం ఉపయోగించాడు, ఆయన దాన్ని నామవాచకం చేశాడు. సంస్కృత భాష విచిత్రంగా ఉంటుంది. సంస్కృత భాషలో నా క్రియాపదంలో సర్ప సర్ప అంటే నడు నడు, మూవ్ మూవ్ అని అర్థం. నామవాచకంగా సర్ప అంటే పాము అని అర్థం. అందుకని వెంటనే అగస్త్యుడు కోపం వచ్చి పల్లకి కింద బారేసి నన్ను సర్ప సర్ప అంటావు, సర్పో భవ అన్నాడు. వీడు కొండ చిలువయ్యాడు. ఇంద్ర పదవి పోగా పరభార్యను కోరడం వల్ల కొండ చిలువయ్యాడు. లేనిపోని కష్టాలు తెచ్చిపెట్టుకోవడం అంటే ఇదే. ఆ నహుషుడు ఈయన పట్టుకుని నాకు గర్వభంగం అయింది నాయన, అందుకే నేను ఇక్కడున్నా, నువ్వు వస్తావని నాకు తెలుసు, మీ ధర్మరాజు దర్శనమైతే తప్ప నా శాప విముక్తి కాదు అన్నాడు. గమనించాలి, భారతీయుల్లో పవిత్రుడైన, భారతం మొత్తం మీద పవిత్రుడైన నాయకుడు ఎవరంటే ధర్మరాజే, అందులో అనుమానమే లేదు. ఆయన దర్శనమే పుణ్యం అని చెప్పారు. నిన్ను ఇక్కడ పట్టుకుంటే నిన్ను విడిపించుకుందుకు మీ అన్నగారు వస్తాడయ్యా, మీ అన్నగారి దర్శన మాత్రం చేత నాకు కొండ చిలువ జన్మ పోయి మళ్ళీ మహారాజు జన్మ వస్తుందని చెప్పారు. అందుకని ఆయన్ని రప్పించడం కోసం నిన్ను పట్టుకున్నాను నాయన, అంతకంటే ఏం లేదు. ప్రహ్లాదుని, మహావిష్ణువుని రప్పించడం కోసం హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుడిని బాధ పెట్టినట్టుగా నేను నిన్ను బాధ పెడుతున్నానయ్యా, ఇంతకు మించింది ఏం లేదు, మీ ధర్మరాజు రావాల్సిందే అంటే భీముడు ఓటమిని ఒప్పుకున్నాడండి. ఆశ్చర్యకరంగా. గొడవ పెట్టలా, ఆయన వచ్చేదేంటి నేను నీ సంగతి చూస్తా అని అనలేదు. అంతకుముందు ఎన్నో కొండ చిలువలను చీల్చి చెంటాడినవాడు ఏనుగులతో ఆట ఆడుకున్నాడు. భీముడు ఏనుగులతో ఆడుకునే విధానం ఏంటంటే ఒక ఏనుగును బట్టి ఇంకో ఏనుగును కొడతాడు ఆయన. అది క్రికెట్ మ్యాచ్. ఏనుగును ఆయుధంతో కొట్టాడు భీముడు యుద్ధంలో కూడా. ఒక ఏనుగును కౌరవపక్షంలో ఉండే ఒక ఏనుగును తీసుకుని దాని కాళ్ళు రెండు పట్టుకుని ఆ ఏనుగుతో ఇంకో ఏనుగును కొట్టేవాడు. ఇది చచ్చేది అది చచ్చేది, ఒక దెబ్బకి రెండు పెట్టలు కాదు రెండు పొట్టలే పెద్ద ఏనుగులు. భీముడు పరాక్రమం అది. మళ్ళీ దీనికోసారి దానికోసారి గద ప్రహరించడం, గద మళ్ళీ తెచ్చుకోవడం ఎందుకు? ఏనుగు బాగా లావుగా ఉంటుంది కానీ ఏనుగును పైకెత్తి ఆ ఏనుగుతో ఇంకో ఏనుగును కొట్టేవాడు, రెండు ఏనుగులు పోయేవి. అలా ఉంటుంది లెక్క అంతే. దానికి ఇంకా వేదాంతంలో కూడా చెబుతారు ఓ మాట, కాస్త పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి చెబుతా. జ్ఞానం అనేది ఎలా ఉంటుంది అంటే సత్వగుణం, రజోగుణం, ఈ తమోగుణం, గుణం, రజ, ఇవి ఎంతవరకు సత్వగుణం కూడా ఉండొచ్చు. తమోగుణం వదిలించుకోవాలి, రజోగుణం వదిలించుకోవాలి. సత్వగుణంతో జ్ఞాన మార్గంలోకి వెళ్ళాలి. జ్ఞాన మార్గంలోకి వెళ్ళాక సత్వగుణం కూడా వదిలేయాలి. ఎలాగా అంటే యోగ వాసిష్టంలో కఠినమైన ఉదాహరణ చెబుతారు. శవాన్ని కాల్చేటప్పుడు గమనించండి, అది సరిగ్గా కాలడం కోసం ఒక కట్టె పెట్టి మిగిలిన కట్టెలను ఎగదోస్తారు బాగా.
సరిగ్గా అంటుకోవాలి కదా, అందుకని అక్కడ కట్టెలు కాలుతూ ఉంటే ఓ కట్టె విడిగా పెట్టుకుని దాంతో ఎగదోస్తారు. తోసి తోసి ఏం చేస్తారు, చివరి ఈ కట్టె కూడా అందులో పారేస్తారు. మళ్ళీ ఇది ఇంటికి పట్టుకెడతాడు ఏమిటి వీడు, వంట వండుకుందామని శవాన్ని కాల్చిన కట్టె. మిగిలిన కట్టెలు అంటుకోవడం కోసం ఎగదోసి పైకి కిందికి వచ్చిన కట్టెలన్నీ పైకి తోసి కాలో చెయ్యో బయటకు వస్తే మళ్ళీ లోపలికేసి ఓ కర్రతో చేస్తారు అక్కడ ఉండేవాళ్ళు కాటికాపరులు. వాళ్ళు ఏం చేస్తారు, చివరిలో ఈ కట్టె కూడా అందులో పారేస్తారు. అలాగా మనం కూడా యోగవాసిష్ఠులు చెబుతారు, సత్వగుణంతో మిగిలిన గుణాలను ఓడించాలి, చివరికి సత్వగుణాన్ని కూడా గుణాతీతంలో లీనం చేయాలి అని చెబుతాడు ఖచ్చితంగా. ఉదాహరణ కాస్త కఠినంగా అశుభంలా అనిపిస్తుంది కానీ పక్కాగా సరిపోతుంది అంతే ఏదైనా. అందుకని ఏనుగుతో ఏనుగును కొట్టేవాడు ఆయన. అటువంటి వాడి కొండ చిలువ లెక్క కాదని. కానీ ఆయన చెప్పగానే ఇదేదో శాప విముక్తి అంటున్నారు, మా అన్నగారు రావాల్సిందే, ఈ లోపు నేను చేయవలసిందేమిటి అని వెంటనే ఏమన్నాడంటే ఆయన, నాకేం బెంగ లేదయ్యా, నువ్వు చంపినా పర్వాలేదు, ఏం యుద్ధంలో ఓడిపోయాను తప్పితే నేనేమి బికారిగా చనిపోలేదు కదా, బిచ్చగాడిగా పోలేదు, రోగగ్రస్తుడుగా పోలేదు, నీతో పోరాడుతున్నాను, పోరాటంలో పోతే క్షత్రియుడికి అది ఉచిత మరణమే, అనుమానం ఏలా. అందుకని ఇప్పుడు నేను చింతించడం లేదు, నేను ఇలాగే ఉంటాను, అభ్యంతరం లేదు, మా అన్నగారు వస్తారో నువ్వు వదిలేస్తావో ఏదో చేసుకో, నేను నిన్ను వదలమని కూడా అడగను. అంత స్థితప్రజ్ఞుడుగా ఉండి భీముడు ఏమన్నాడు అంటే, యదభావీచ భావీచ మనుష్య సుఖ దుఃఖయోగం, యదభావీచ భావీచ మనుష్య సుఖ దుఃఖయోగో, యదభావీచ భావీచ మనుష్య సుఖ దుఃఖయోగో నతత్ర గ్లపయేన్మనః ఆగమే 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 చ యది అపాయే చ ఆగమే యది వాపాయే ఆగమే యది వాపాయే నగ్లపే నతత్ర గ్లపేన్మనః నతత్ర గ్లపయేన్మనః ఆగమే యది వా అపాయే నతత్ర గ్లపయేన్మనః. మనిషి స్థిర చిత్తంతో ఎలా ఉండాలో భీముడు మనకు ఒక ఋషిలాగా ఉపదేశిస్తున్నాడు. కష్టం వచ్చినప్పుడు ఎలా ఉండాలంటే జయించేందుకు ప్రయత్నం చేయాలి, మానవ ప్రయత్నం సాధ్యం కావట్లా. యదభావీచ భావీచ, ఆ విషయం నువ్వు ఊహించింది కావచ్చు, ఊహించకుండా వచ్చిన ప్రమాదం కావచ్చు. ఇది ఊహించలేదుగా, మనకి జీవితంలో కొన్ని ఊహిస్తాం, ఇక్కడ ఇటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది అని కూడా వెళతాం పనిగట్టుకుని, తెలిసి కూడా అది ఊహించిన ప్రమాదం, దానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటాం, లేకపోతే పడతాం. కొన్ని ఊహించవండి అనుకోకుండా జరుగుతాయి, ఊహించిన ప్రమాదం కావచ్చు, నువ్వు ఊహించకుండా వచ్చింది కావచ్చు. సుఖ దుఃఖాలు ఏది వచ్చినా సరే మనుష్యుడు ఎలా ఉండాలి అంటే ఆగమే ఎదివా అపాయే, సుఖం రావచ్చు, దుఃఖం రావచ్చు, లేదా వచ్చిన సుఖం పోవచ్చు, వచ్చిన దుఃఖము పోవచ్చు, ఏదైనా వస్తుంది, ఏదైనా పోతుంది. నతత్ర గ్లపయేన్ మనక, మనస్సులో దాని గురించిన ఆలోచన వద్దు, దాన్ని అందులో లీనం చేయొద్దు, నమశివాయ నమశివాయ అనుకుంటూ ఉండండి, సుఖం వచ్చినా సరే దుఃఖం వచ్చినా సరే. ఇది ఎప్పుడు అలవాటు అవుతుంది? దుఃఖం వచ్చినప్పుడు ప్రతివాడు దేవుడు తలుచుకుంటాడండి. సుఖం వచ్చినప్పుడే మర్చిపోయే ముందు మందు పార్టీ పెట్టేస్తాం ఇక్కడ, అదే పెద్ద జబ్బు అంటే. దారా వేసుకుందాం, అందరూ కలిసి వేసుకోవడమే ఇక్కడ.
వేసుకోవడమే వేసుకోవడమే. నేను ఏదో అవధానం చేస్తుంటే అడిగారు, తాగిన వాడిని తాగుబోతూ తాగుబోతూ అంటారు ఏమిటండి, తాగుతాడు అనొచ్చు కదా అంటే, ఆ బోతు తెలుగు మాట కాదయ్యా, ఇంగ్లీషు మాట, ఇద్దరు కలిస్తే కానీ తాగడం కుదరదన్నాను నేను. తాగుబోత్ అనమాట ఇది. మీకు ఎలా తెలుసు అనకండి, పేపర్లో వస్తే చూశాను. పైగా ఈ పెద్ద మనుషులు ముగ్గురు నలుగురు కూర్చుని సిట్టింగ్ వేస్తారండి. సాయంత్రం స్నానం చేసి తెల్ల లొంగి కట్టి మంచి జబ్బల బనీని ఒకటి వేసి అక్కడ ముందు బల్ల పెట్టి దాని మీద సత్యనారాయణ వ్రతానికి పరిచేంత పవిత్రమైన గుడ్డ పరిచి అప్పుడు ఫ్రెండ్స్ని పిలిచేస్తాడు, రండ్రా అబ్బాయి అని. ఇక అప్పుడు ఏపీ ఎన్నికల్లో ఎవడిని ఎక్కుతాడంట, వీడు మాత్రం 5,000 తీసుకుని ఓటేస్తాడు. ఇక్కడ ఎవడిని ఎక్కితే నీకెందుకు, ఎందుకంటే ఈ గ్లాసులు అయిపోయే వరకు అనవసరపు చర్చ. ఇదే మనిషి మాయలో పడిపోవడం అంటే తెలుసున్న కర్తవ్యం కాదు ఇది. ఇలా మనకి అనేకం వస్తున్నాయి, మనకి అనవసరమైన విషయాలు ఆలోచిస్తాం. మనం ఓటేస్తే అయిపోయేదానికి రాజకీయాల చర్చ మనకెందుకండి? ఆ తీరా ఇన్ని చర్చించిన వాళ్ళు పెద్దవాళ్ళు మేధావులు ఉంటారు గమనించి, వీళ్ళు ఓటేయరు. తెలంగాణ ఎన్నికల్లో పల్లెటూళ్ళన్నిటే 70% ఓటు, హైదరాబాద్లో 45. ఏం కర్మ, ఎవడు ఇల్లు కదల్లా. నాకింత ప్రచారం ఉండి అక్కడికి వెడితే నాకెంత ఇబ్బంది అవుతుందో అని ఉండి కూడా నేను నా శ్రీమతితో సహా వెళ్ళి ఓటేసా. ఇప్పటికీ జరగలేదు, ఇంకా మరక ఉండే ఉండనే ఉంది. నేను లైన్లో నిలబడే వేశాను, నేను ముందుకు వెళ్ళమని నేను ఉంటాను, నేను నాలుగో వాడిని, నాకు ముందేమవుద్దు అని శుభ్రంగా అందరిలో నిలబడి వేశాం. ఆ క్రమశిక్షణకు అందరూ ఆనందించారు, ఈయన చెప్పింది ఆచరిస్తున్నాడు రాని. నేను ముందుకు దూసుకుపోలేదు, నా ఇమేజ్ ప్రదర్శిద్దామని చూడండి. ఆవిడకి ఎంత చెప్పారు, పైగా ఆవిడకి ఇచ్చిన బూత్కి నాకు ఇచ్చిన బూత్కి మధ్యలో 16 మైళ్ళు ఉంది, అది ఒక కర్మ. ఆవిడ దగ్గరికి ఆవిడ తీసుకెళ్ళా, ముందు వేయించాను, తర్వాత నేను వేసాను, కూర్చున్నాం అంతే. ఫోటోలు ఫోటోలు అంటే బయటకు వచ్చాక తీసుకోండి, ఇక్కడ గొడవ చేయకండి అని చెప్పాను నేను. జరిగింది ఓ రోజంతా పోయి. అయినా మన ప్రజాస్వామ్యంలో మనకు అన్ని హక్కులు మింగేశారు, ఇది ఒకటే మిగిలింది మనకి, ఈ వేలు మీద మరక. అది కూడా ఉపయోగించుకోవా? కూర్చుంటావు ఇంట్లో, ఇక్కడ మళ్ళీ కబుర్లు చెబుతావు. సిటీలో ఉన్న వాళ్ళందరూ మేధావులు చేసే పని ఇది. టీవీలో చర్చిస్తాడు, ఓటేయండి. కూలి పని చేసుకునే వాళ్ళు ఏమన్నా శుభ్రం కూలి పని మానేసి వెళ్ళిపోతాడు వాడు. ఆ పట్టుదల మేధావులు, చదువుకున్న వాళ్ళు, సంస్కారవంతులు అందరిలో ఉంటే మంచి ప్రభుత్వాలు ఖచ్చితంగా ఏర్పడతాయి, మంచి ఖచ్చితంగా ఏర్పడతాయి. ఓటింగ్ శాతం పెరగడం లేదు అసలు. 40% 30% ఓటింగులతో నెగ్గడం ఏంటండి అర్థం లేకుండా. ఎవరు ఎన్నుకున్నారు వారిని? మన బాధ్యత. అక్కడ హనుమంతుడు గుర్తు రావాలి, భీముడు గుర్తు రావాలి. ఓడిపోతామా గెలుస్తామా, మనం వేసిన వాడు గెలుస్తే మనకు అనవసరం. ఓ చొక్క పెట్టవయ్యా అక్కడంటే ఇంత గొడవ చేస్తున్నావు ఇక్కడ. మన కర్తవ్యం మనం చేయాలంతే. అలాగే భీముడు అక్కడ ఏమన్నాడు అంటే, తెలిసినా తెలియకపోయినా, ఊహించినా ఊహించకపోయినా మనిషికి సుఖదుఖాలు వస్తూనే ఉంటాయి. దాంట్లో మనస్సును ఎక్కువగా మునిగిపోయేలా చేయొద్దు, కర్తవ్యం ఏదో చేయండి, కర్తవ్యం ఏదో చేయండి అన్నాడు.
కోపం ప్రదర్శించవలసిన చోటల్లా భయంకరంగానే ప్రదర్శించాడు. ఇంత శాంతంతో ఉన్నవాడు అలాగే ఉండిపోయాడు అనుకోకండి, పొరపాటు. కీచకుడు మళ్ళీ విరాట పర్వంలో ద్రౌపదిని ఈడ్చుకొచ్చి సభలో పారేస్తే కనుగొని కోపవేగమున కన్నుల నిప్పులు రాల, తిక్కనగారు రాసిన పద్యం ఇది. కనుగొని కోపవేగమున కన్నుల నిప్పులు రాల అంగముల్గనలగ సాంద్రఘర్మ సలిలంబులు గ్రమ్మ నితంత దంత పీడన రటదాస్యరంగ వికట భ్రుకుటీ చటుల ప్రవర్త నర్తన ఘటనా ప్రకార భయద స్ఫురణ పరిణద్ధమూర్తి అయి. కీచకుడు ద్రౌపదిని ఈడ్చుకొస్తుంటే ఏం కర్మరా మాకిది, 12 ఏళ్ల క్రితం అది పడ్డాం, ఇప్పుడు ఇది పడుతున్నాం, భార్య కళ్ళ ముందు అవమానం జరుగుతుంటే మేము ఏం చేయలేకపోతున్నాం, ఒక్క భర్త ఉంటేనే ప్రాణానికి ప్రాణంగా కాపాడుకుంటాడు, ఐదుగురు భర్తలు ఉండే దద్దమ్మల్లా ఉన్నాం ఇక్కడ అని మంటెత్తిపోయింది దానికి. కోపవేగమున కన్నుల నిప్పులు రాల, భీముడు కళ్ళల్లోంచి నిప్పులు రాలే ఇప్పుడు. అంగముల్గనలగా శరీరంలో ప్రతి అవయవం కూడా కణ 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 కణమండే బొగ్గుల్లా కమిలిపోతుంది. సాంద్రఘర్మ సలిలంబులు గ్రమ్మ, మనిషికి 3 సందర్భాల్లో చెమట పడుతుంది. ఒకటి కోపం వచ్చినప్పుడు, బాగా కోపం రావాలి, మామూలుగా కాదు. కోపం నటిస్తే పట్టదు, నిజంగా కోపం వస్తే పడుతుంది. ఒకటి బాగా కోపం వచ్చినప్పుడు చెమట పడుతుంది. రెండు భయం వేసినప్పుడు కూడా చెమట పడుతుంది. కుక్క మన వెనకాల ఎందుకు పడుతుందో తెలుసా? మనకి భయం వేసింది, చెమట పట్టింది, ఆ చెమట వాసన దానికి తెలిసింది. లేకపోతే అదేమన్నా పెద్ద సైంటిస్టా? మనం భయపడ్డాం, భయపడినప్పుడు ఒక వాసన వస్తుంది, కోప్పడితే ఒక వాసన వస్తుంది, శృంగారపరమైన కోరిక విపరీతంగా కలిగితే ఒక వాసన వస్తుంది. ఏ వాసన ఎవరికి తెలవాలో వాళ్ళకి తెలుస్తుంది, అంతే లెక్క, మిగిలిన వాళ్ళకి తెలియదు. కామవాంఛ సందర్భంలో ఒకటి, శృంగార సందర్భంలో ఒకటి, ఈ కోపం వచ్చినప్పుడు ఒకటి, భయం వేసినప్పుడు ఒకటి, 3 సందర్భాల్లో మనకి చెమట పడుతుంది. భీముడు కోపం వచ్చింది, అందుకే సాంద్రఘర్మ సలిలంబులు గ్రమ్మ, దట్టంగా నీటి బిందువులు మంచుగడ్డల్లా అయిపోయేట, అలాగే అంత అంత చెమట పట్టింది. నితంత దంత పీడన రట దాస్యరంగ వికట భ్రుకుటీ చటుల ప్రవృత్త నర్తన ఘటనా ప్రకార భయద స్ఫురణ పరిణద్ధమూర్తి. పాండవ వనవాసంలో ఎన్టీ రామారావు గారు ఈ నటన అద్భుతంగా చేశాడు. మహానుభావుడికి నమస్కారం. ఏ లోకంలో ఉన్నా చల్లగా ఉండాలి. ఆ కోపం వచ్చిందంటే భీముడు నిజంగా దారుణ రాజ్య సంపద పద్యాలు పాడుతుంటే మాధవ పెద్దివారు పాడాలి, ఈయన నటించాలి, అలాగే పాడాడు అంతే. అక్కడ రంగారావుకు పాడితే ఆయన, ఈయనకు పాడితే ఘంటసాల, అలా పాటకు తగినట్టుగా నటన చేశారు మహానటులు వాళ్ళు. అలాగా నితాంత దంత పీడన, పళ్ళు పటపట కొరుకుతూ ఉంటే అక్కడ కూచిపూడి, భరతనాట్యం, కథకళి, ఒడిస్సీ అన్ని డ్యాన్సులు కలిపినట్టే ఉన్నాయట. శత్రువుకి పీడకలు వస్తున్నాయి. ఆ కీచకుడిని తర్వాత మర్నాడు ఏం చేశాడో తెలుసు. ఇంత కోపం వచ్చిన వాడు కీచకుడిని చంపడం కోసం చెట్టు పెకలించగానే ధర్మరాజు వద్దు అని చెప్పగానే సూక్ష్మ దృష్టి కలిగిన భీముడు వెంటనే మానేశాడు. అది కూడా గమనించాలి మనం. పైగా ధర్మరాజు అంత ఆవేశంలో కూడా వలలుండెక్కడ చూచే భీముడికి పెట్టిన మారు పేరుతో మాట్లాడాడు తప్పితే భీముడు ఎక్కడ చూసే అనలేదు. భీమా ఇండోర్ అంటారు, గేమ్ అయిపోయింది, మళ్ళీ 12+1 యథవ పథకం మొదలవుతుంది ఇక్కడ. ధర్మరాజు చాలా స్థితప్రజ్ఞుడు నిలబెట్టుకుని వలలుండెక్కడ చూచే ఒండెడ నశవ్యక్ష్మాజముల్ పుట్టవే ఫలితంబై వరశాఖలొప్పగ అనల్ప ప్రీతి సంధించుచున్ విలస ఛాయను ఉపాశ్రిత ప్రతతికిన్ విశ్రాంతిగా వింపగా గలయీ భూజము ఎండుకట్టి ఎలకై ఖండింపగా బాడియే అని నర్మగర్భంగా చెప్పాడు. సమస్యను పరిష్కరించుకునే విధానం ఇది, సంభాషణ నైపుణ్యం, కమ్యూనికేషన్ స్కిల్. ఇంత సమస్య ద్రౌపది అక్కడుంది, అవమానపడుతోంది. భీముడు చెట్టు పెకలించాడు. నిండు సభ, విరాటరాజు ఉన్నాడు, కీచకుడు ఉన్నాడు, ధర్మరాజు ఉన్నాడు. ధర్మరాజు ఏం చెప్పాడు? ఏమిటయ్యా వంట మనిషి వంట మనిషిలా ఉండాలి, వలలా ఎక్కడ చూసావు, ఆ చెట్టు ఎందుకు పెకలిస్తున్నావు, వంట కట్టెలకి ఏమైనా తక్కువైతే వీటిని చెట్టు నరికి వంట కట్టెల కింద వాడుదామని చూస్తున్నావా? లేదయ్యా, ఆ చెట్టు ఫలించడానికి సిద్ధంగా ఉంది, పెద్ద పెద్ద కొమ్మలతో ఉంది, పెద్ద నీడని ఇస్తోంది, పళ్ళని ఇస్తోంది, దాన్ని ఆశ్రయించుకుని ఎంతోమంది ఉంటారు, అటువంటి చెట్లు పడగొడతారా ఎవరైనా? పర్యావరణ స్పృహ ఉన్నవాడు మాట్లాడినట్టు మాట్లాడాడు. దీంట్లో అర్థం ఏమిటంటే, నువ్వు ఇప్పుడు కీచకుణ్ణి చంపితే వాడు రాజుగారు బావమరదయ్యా, రాజుగారు ఊరుకుంటాడా? అసలు ఇంత బలం ఎవరికి ఉందని ఆలోచిస్తాడు, నీకే ఉందని అర్థం అవుతుంది, నువ్వు భీముడు అంటాడు, అయిపోయింది. పైగా వాడు సైన్యంతో వాడు వస్తాడు, వీడి సైన్యంతో వీడు వస్తాడు, నానా గొడవ జరుగుతుంది. ఈ సభలో దుర్యోధనుడు గూఢచారులు ఉండకూడదని ఏమైనా ఉందా? అదిగో భీముడు అంటారు, అయిపోయింది. ఎందుకు బయటపడాలి? 3 నెలల్లో అయిపోతుంది. పైగా కీచక వధ తర్వాత తిక్కనగారి భారతం ప్రకారం చెప్పాలంటే 15 రోజుల్లో పర్వం ముగిసింది. 15-20 రోజుల్లో, ఒక 15-20 రోజుల్లో ముగిసిపోతుంటే మనం ఎందుకు ఇంత యుద్ధం తెచ్చిపెట్టుకోవాలి అనడానికి ప్రత్యక్ష సాక్ష్యం ఏంటంటే, ఈ కీచక వధ జరిగిన తర్వాత ద్రౌపదీదేవికి భయపడింది ఎవరు? సుదేష్ణ. అయ్యి బాబోయ్, ఇదేదో దెయ్యం, దీనికి గంధర్వులు ఉన్నారట భర్తలు, వాళ్ళు నా తమ్ముడిని చంపేశారు, 100 మంది కీచకుడిని చంపేశారు, ఇది ఏదో పిశాచంలా ఉంది, ఇది నా ఇంట్లో ఉంటే ప్రమాదమని ద్రౌపదిని పిలిచి వెళ్ళిపో వెళ్ళిపో, నీ దాస్యత్వం నువ్వు వద్దు, ఎదురు జీతం ఇస్తా, 6 నెలల జీతం ఇస్తా, వెళ్ళిపో అంది. అప్పుడు ద్రౌపదీదేవి ఏమందంటే, సరేనమ్మా, ఇప్పుడు నేను ఏం చెప్పినా మీ నంబరు, మీ తమ్ముడు తప్పులు మీకు కనపడ్డల్లా మా తప్పులే కనపడుతున్నాయి, కానీ ఓ పని చేయండి, ఆశ్రయం ఇచ్చారు, చెడగొట్టకండి, నన్ను వెళ్ళిపోమని అనకండి, 15 రోజులు ఆగండి వెళ్ళిపోతానని చెప్పింది ఆవిడ. అంటే అజ్ఞాతవాసం ముగియడానికి 15 రోజులు ఉందన్నమాట. ఆ లెక్క పెట్టుకుని చెప్పి వాడు రోజు క్యాలెండర్ చూసుకుంటూనే ఉన్నారు వాడు.
అందుకని కొద్దిసేపట్లో ఫలించబోతోంది, కొద్ది రోజుల్లో ఆ చెట్టును విరాట్ రాజు అనే చెట్టును ఆశ్రయించుకుని ఉన్నాం మనం. నువ్వు ఇవాళ చెట్టు కూలగొట్టావనుకో, ఇంత యుద్ధం చేసావనుకో, విరాట్ రాజు మీరందరూ ఎవరయ్యా అంటాడు. ఎవడో ఒకడు వచ్చి వీడు ఫలానా వాడు ఫలానా అంటాడు. దుర్యోధనుడు వెంటనే వస్తాడు, పేపర్లో వస్తుంది, టీవీల్లో వస్తుంది, యూట్యూబ్లో కూడా వస్తుంది, నానా గొడవ అయిపోతుంది. మళ్ళీ 12 ఏళ్ళు అరణ్యవాసం, ఏడాది అజ్ఞాతవాసం. ఎందుకయ్యా చివరికి వచ్చాక వ్రతాన్ని పాడు చేస్తున్నావు అని నర్మగర్భంగా చెబితే భీముడు ఎంత తత్వజ్ఞుడు, ఎంత స్థితప్రజ్ఞుడు అంటే అంత చెట్టు అక్కడ వదిలేసి ప్రశాంతంగా వంటశాలకి వెళ్ళిపోయాడమ్మా. మనిషి అంటే భీముడు, ఉచితజ్ఞుడంటే భీముడు. మనం గ్రహించాలి. కోపం వచ్చే సమయంలో రావాలి, ఆపుకోగలిగితే ఆపుకోవాలి. రామచంద్రమూర్తి గురించి వాల్మీకి మహర్షి చెబుతాడు ఒక మాట, రాముడికి కోపం రాదుట. మరి ఎన్నో సందర్భాల్లో కోపం ప్రదర్శించాడు కదండి, సముద్రుడి దగ్గర రావణాసురుడి దగ్గర కోపం ప్రదర్శించాడు కదా అంటే రాముడు తెచ్చుకున్నట్ట, రాలేదుట. ఆయన కోపం రాదుడు, తెచ్చుకున్నట్ట. మనం కూడా సంసారంలో ఒక్కోసారి ఉద్యోగంలో సంస్థలో కోపం తెచ్చుకోవాలి, లేకపోతే పని జరగదు. ఆ తెచ్చుకున్న కోపం వెంటనే వదిలేయాలి. అది ఇంకా లోపల ఉంది అంటే సాయంత్రానికి బీపీ 170 కాదు 270 వేసుకో అంతే. ఎందుకంటే కోపం మనస్సులో పెట్టుకున్నావు, మనస్సులో ఉండకూడదండి, బయట ప్రదర్శించాలి. నాటకం, జీవితమే ఒక నాటకం. ఎందుకు ప్రదర్శించాం కోపాన్ని? లేకపోతే పని జరగదండి. ఒకసారి పని వాళ్ళ దగ్గర కోపపడకపోతే పని అవ్వదండి. ఇక్కడ ప్రవచనాల్లో వాడే భాష అంతా పని వాళ్ళ దగ్గర మాట్లాడితే మర్నాటి నుంచి వాళ్ళు మమ్మల్ని చేసుకోమంటారు, వాళ్ళు ఎవడో పని చేయడు ఇక్కడ. వాడి దగ్గర వాడే భాష వేరే, సంస్కృతం సెకండ్ పేపర్ ఆబ్జెక్టివ్ టైప్, అది వాడాలి. మీకు నేను చెప్పేది మీరు వాడుతూనే ఉంటారు, అది లేకపోతే పని జరగదు అక్కడ. కానీ ఆ భాష అంతవరకే. అదే మళ్ళీ తల్లి దగ్గర భార్య దగ్గర వాడతానంటే అలాగా కుదరదు, ఔచిత్యం. వెంటనే తగ్గిపోయాడు, వెళ్ళిపోయాడు. తర్వాత కీచకుడికి పడే శిక్ష పడింది, అది వేరే విషయం. అది ఆ రకంగా ఎక్కడికక్కడ జీవితంలో తట్టుకుంటూ వచ్చాడు. కీచక వధ జరిగిన తర్వాత మరొక విశేషాన్ని దుర్యోధనుడే చెప్పాడు. లోకంలో ప్రచారం ఉన్న అబద్ధాన్ని నేను సరిచేస్తా. లోకంలో ఒక ప్రచారం ఉంది, ఏమిటో తెలుసా? దుర్యోధనుడు, భీముడు, కీచకుడు, జరాసంధుడు, బకాసురుడు, ఈ ఐదుగురు ఒకే రోజున ఒకే ముహూర్తంలో పుట్టారని, ఇందులో ఒకడు రెండో వాడిని ఎవడు చంపుతాడో వాడే మిగిలిన ముగ్గురిని కూడా చంపుతాడని. ఇది పచ్చి అబద్ధం. కవిత్రయ భారతంలో కానీ వ్యాస భారతంలో కానీ ఎక్కడా లేదు. లేదని దుర్యోధనుడే చెప్పాడు. కీచకవధ జరిగిన తర్వాత దుర్యోధనుడికి సమాచారం వెళ్ళింది, కీచకుడు చనిపోయాడని. అనగానే వాడు అన్నాడు, ఎవరు చంపారు కీచకుడిని, ఎవరు చంపారు కీచకుడిని అని కౌరవ సభలో ఆలోచిస్తుంటే దుర్యోధనుడు వాడేం తక్కువ మేధావా, ఏం అనుమానం లేదు భీష్మ పితామహ, కీచకుడిని చంపినవాడు భీముడే అయి ఉంటాడు. వెంటనే గూఢచారుల్ని పిలిచి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, విరాటరాజు రాజ్యంలో ఖచ్చితంగా భీముడు ఉంటాడు, నువ్వు అంత బాగా ఎలా చెబుతున్నావయ్యా అంటే వ్యాసభారతంలో చెబుతాడు దుర్యోధనుడు, బలదేవశ్చ భీమశ్చ, లోకంలో నలుగురు మహావీరులు ఉన్నారు.
బలదేవశ్చ భీమశ్చ మద్రరాజశ్చ వీర్యవాన్ చతుర్థ కీచకస్తేషాం పంచమో నాను శుశ్రుమక. చతుర్థ కీచకస్తేషాం పంచమో నాను శుశ్రుమక. నలుగురు మహానుభావులు ద్వాపరయుగంలో సమాన బలం కలిగిన వాళ్ళు ఉన్నారట. సమానమైన బలపరాక్రమాలు ఎవరు? బలదేవశ్చ బలరాముడు, భీమశ్చ దుర్యోధనుడు చెప్పాడు భీముడు, మద్రరాజశ్చ వీర్యవాన్ మద్రదేశాధిపతి మాద్రికి అన్నగారు శల్యుడు, నాలుగోవాడు కీచకుడు. చతుర్థ కీచకస్తేషాం. బలదేవుడు, భీముడు, శల్యుడు, కీచకుడు ఈ నలుగురు సమాన బలపరాక్రమాలు కలిగిన వారు. వాళ్ళలో ఒకరెవరన్నా రెండో వాళ్ళని చంపాలి తప్ప బయట వాళ్ళెవరూ వీళ్ళని చంపలేరు, లేదా వాళ్ళు సహజంగానే పోవాలి. అందుకని బలదేవుడు బతికే ఉన్నాడు, మద్రరాజు శల్యుడు బతికే ఉన్నాడు, పాండవుల మేనమామ. మిగిలిన ఇద్దరు భీముడు కీచకుడు. చనిపోయినవాడు భీముడు అంటే చంపినవాడు, చనిపోయినవాడు కీచకుడు అంటే చంపినవాడు భీముడు అని దుర్యోధనుడు తన సూక్ష్మ దర్శనంతో వెంటనే చెప్పేశాడు. వాడిని నేను తక్కువ అంచనా వేయద్దు. పైగా అందులో దుర్యోధనుడు లేడు. తాను భీముడంత సమానమైన బలపరాక్రమాలు కలిగిన వాడిని కాదని దుర్యోధనుడే అంగీకరించాడు. మనం వాడిని హీరోగా పెట్టి సినిమాలు తీస్తే అలాగా, వాడే అంగీకరించాడు, నేను భీముడితో సమానం కాదు. భీముడితో సమానమైన వాళ్ళు ముగ్గురు ఉన్నారు, కీచకుడు, బలరాముడు, ఆ కాలంలో ఉన్నవాడు శల్యుడు. తాను వాళ్ళతో సమానం కాదు. కానీ లోకంలో పుట్టిన పిచ్చి ప్రచారం ఏమిటంటే ఏదో బకాసురుణ్ణి జరాసంధుడిని అందరినీ కలిపేసి పుట్టించారు. ఇలాంటివి ఎందుకు పుడతాయో కూడా చెబుతా. దీనికి కారణం రెండు వర్గాలు. ఒకటి, మేము పండితులు పురాణాలు చెప్పేటప్పుడు ఆసక్తికరంగా ఉండాలని కొన్ని కల్పించేస్తారు. ఇంకోటి, 8ంటికి పూర్వం 8ంటికే అన్నం తినేసి పడుకునేవాళ్ళు, 6ంటికే చెట్టు కింద చుట్టకాల్చుకుంటూ కూర్చుంటారు. ఆ చుట్టకాల్చే పండితులు కూడా పుట్టిస్తారు ఇలాంటివన్నీ. 100 కథలు పుట్టిస్తాడు. ఒకటి పండితులు పురాణ పండితులు, రెండవ చెట్టు కింద చుట్ట. ఈ కల్పనలన్నిటికీ వీళ్ళిద్దరే కారణం, ఎవరు తక్కువ వాళ్ళు కాదు. వాడు జ్ఞానపదుడు, వీడు జ్ఞానప్రదుడు, ఇద్దరు అంతే. ఆసక్తి కోసం చేస్తారు ఇవన్నీ. ఈ భారతం జరిగిపోయాక భీముడే అందరినీ చంపేశాక ఈ మాట వాడు పుట్టించి అందులో ఏదో వరం ఉంది, శాపం ఉంది, ఏమీ లేదు, ఇదంతా పచ్చి అబద్ధం. దుర్యోధనుడు భీముడితో సమానమైన బలం కలిగిన వాడిని కాదు అని వాడే ఒప్పుకున్నాడు. మనకెందుకు గొడవ లేనిపోందంతా. అది యథార్థం. వాస్తవంగా నలుగురిలో భీముడు బలవంతుడు, కీచకుడు అంతే బలవంతుడు ఖచ్చితంగా. ఇప్పుడు ఇంకో విశేషాన్ని చూద్దాం భీముని జీవితంలో. లోకంలో బాగా ప్రచారంలోకి ఒక విషయం వచ్చింది, దాన్ని నేను కాదనడం లేదు. కర్ణుడికి ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు 4 సందర్భాల్లో దొరికారు. అర్జునుడు దొరకల. అర్జునుడు దొరుకుంటే అర్జునుడి చేతుల్లో ఆ రోజే కర్ణుడు అయిపోతాడు. కర్ణుడు వీళ్ళ నలుగురు ముందు నిలబడతాడు కానీ అర్జునుడు ముందు నిలబడలేడు. జగదేక వీరుడు అంటే భారతంలో అర్జునుడు ఒక్కడే, ఇంకా మాటలేదు. రెండోది, ఈ నలుగురు దొరికినప్పుడు 4 సార్లు వదిలిన మాట నిజమే. కానీ భీముడు కర్ణుడికి దొరకడం కంటే ముందు రోజు యుద్ధంలో కర్ణుడు భీముడికి దొరికాడు. కేవలం బాణయుద్ధంలోనే కర్ణుడిని ఓడించాడు. గద కూడా వాడలేదు, మల్ల యుద్ధం కూడా చేయలేదు, బాణయుద్ధంలోనే కర్ణుడిని ఓడించాడు. రథం మీద మూర్ఛపోయాడు కర్ణుడు. వెంటనే కత్తి తీసుకుని రథం మీదకి దూకాడు, నాలుగు కోసేద్దామని. దానికి ప్రమాణమైన పద్యం తిక్కనగారి భారతంలో ఉంది. అలుకన్ కెంపు గనుంగవన్ గదురగా అప్పాండవుండేశినన్ కులుశంబోయన ప్రజ్వరిల్లి నిగిడెన్ ఘోరంపు భల్లంబు ఉరస్థలి భేదిల్లగా తేరి మీద పడి మూర్ఛన్ పొంది కర్ణుండు. ఉరస్థలి భేదిల్లగా తేరి మీద పడి మూర్ఛన్ పొంది కర్ణుండు. నిశ్చల నిశ్చలతన్ సచ్చిన ఎట్టులుండే, నిశ్చలతన్ సచ్చిన ఎట్టులుండే వెసతత్ సైన్యంబు తూలెన్గడున్. ఇది స్పష్టమైనటువంటి నిదర్శన. మూల గ్రంథాలు చదవకుండా మాట్లాడడం. కర్ణుడు ఏమంత మహావీరుడు కాదు, భీముడి చేతుల్లో కూడా ఓడిపోయాడు. దానికి ఇది ఉదాహరణ. అలుకన్ కెంపు కనుంగవంగదురగా కర్ణుడు వేసిన బాణాలు భీముడిని బాధిస్తూ ఉంటే కళ్ళల్లో కెంపులు ప్రకాశించే, కళ్ళల్లో ఎర్రటి జీరలు వచ్చే. అప్పాండవుండేసిన ఒక మహాస్త్రాన్ని కర్ణుడి మీద భీముడు ప్రయోగించాడు దూరం నుంచి. కులిశంబోయన ప్రజ్వరిల్లే నిగిడెన్ ఘోరంపు భల్లంబు. భల్లం అంటే బాణం, ఘోరమైనటువంటి ఆ బాణం వజ్రాయుధంలాగా కర్ణుణ్ణి తాకింది. ఉరస్థలి భేదిల్లగా గుండె చీలిపోయినట్టయింది, ఒకసారి ఛాతీ చీలిపోయినట్టుగా అయింది. దాంతో తేరి మీద పడి మూర్ఛన్ పొంది కర్ణుండు, రథం మూర్ఛపోయి రథం మీదే పడిపోయాడు. అది కర్ణుడి పరిస్థితి భీముడి చేతుల్లో ఓడిపోయాక. ఈ విషయం దురదృష్టవశాత్తు ప్రచారం కాల, ఏదో కర్ణుడే మహావీరుడు, భీముడు అంతకంటే తక్కువ అన్నట్టు ప్రచారాలు చేశారు. అది పొరపాటు. ఎవడి సామర్థ్యాలు వాడుకున్నాయి. కర్ణుడు మూర్ఛపోయాడు భీముడి చేతుల్లో. అప్పుడు కోపం వచ్చింది. వెంటనే ఏం గుర్తొచ్చింది? ద్రౌపదిని ఏమన్నావురా, 5 భర్తలు ఓడిపోయారు, ఆరో వాడిని పెళ్లి చేసుకోమంటావా? అప్పుడు ప్రతిజ్ఞ చేశాను కదా నీ నాలుగు కోసేస్తానని అన్నాను, ఇప్పుడు కోసేస్తా అని ఈ రథం మించి ఆ రథం మీదకి దూకి కత్తి తీసుకు బయలుదేరాడు. వెంటనే కోసేద్దామని. పైగా కర్ణుడు చచ్చినట్టు పడి ఉండే అన్నారు తిక్కన గారు. ముచ్చిపోయాడు, చనిపోలేదు, చచ్చిన ఎట్టులు ఉండే. అప్పుడు సరిగ్గా శల్యుడు అడ్డుకున్నాడు. అర్జున, భీమా, నేను నీ మేనమావని, శత్రుపక్షంలో ఉంటే ఉండుగాక. రెండు లౌక్యమైన పద్ధతులు చెబుతున్నా. ఒకటి, కర్ణుడిని చంపుతానని అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞ నిలబడాలి కదా. నువ్వు తొడలు పగలగొట్టి చంపుతానన్న దుర్యోధనుడిని నీకంటే ముందే సహదేవుడు చంపేశాడు అనుకో, నువ్వు ఎంత బాధపడతావు? తమ్ముడు ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వాల్సిందిరా అంటావు కదా నువ్వు. మరి ప్రతిజ్ఞ, మరి మీ తమ్ముడు ప్రతిజ్ఞ చేశాడు కదా అర్జునుడు, అందుకని దొరికినా సరే కర్ణుడిని వదిలే అని చెప్పాడండి. ఆ రకంగా కర్ణుడు ప్రాణాలు కాపాడాడు శల్యుడు.
ఇంకోటి కూడా చెప్పాడు, అదేమిటి నేను నాలుగు కోస్తా అంటే, అయ్యా నీకు వైద్యశాస్త్రం తెలియదు నాయన, మూర్చిపోయిన వాడికి ఎక్కడైనా గాయమైందంటే ప్రాణం పోతుంది వెంటనే. అందుకే మూర్చిపోయిన వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముందు వాళ్ళని సేఫ్టీ ప్లేస్, సురక్షిత ప్రదేశానికి తీసుకెళ్ళాలి. లేకపోతే కుక్కలు కరిచే అవకాశం ఉంది, ఎవరైనా గాయపరిచే అవకాశం ఉంది. ఒంటి నుంచి రక్తం స్రవించింది అంటే మూర్చిపోయిన ప్రాణి అరగంటలో ప్రాణం పోగొట్టుకుంటాడు. రక్తం స్రవించకూడదు, ఏ గాయము కాకూడదు, చీమ కూడా కుట్టకూడదు. వెంటనే తాళాలో ఏవో పెట్టి లేపేస్తారు మొత్తం మీద. అప్పుడు నాలుగు కోస్తే రక్తస్రావం అవుతుందయా, కర్ణుడు చచ్చిపోతాడు రథంలో. కర్ణుడు గురించి నేనేం బాధపడ్డంలా, మీ తమ్ముడు ప్రతిజ్ఞ నెరవేరదు కదా అంటే కద్దులో తప్పిపోయేవారా సన్నాసి అని వదిలేశాడు. ఆ వదిలేయడం యుద్ధ వ్యూహాల ప్రకారం తప్పయింది. మర్నాడు కర్ణుడికి భీముడు దొరికాడు. ఇది ఆశ్చర్యం. యుద్ధాలంటే అలాగే ఉంటాయి. అవకాశాలు ఎప్పుడూ బంతుల్లాంటివి. యువతరం కోసం చెబుతున్నా, అవకాశాలు ఎప్పుడూ బంతుల్లాంటివి. నేర్పుగా ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు ఆ బంతిని క్యాచ్ అని అందుకోవాలి, నేర్పుగా తిప్పి కొట్టాలి, అప్పుడే ఉద్యోగం వస్తుంది ఖచ్చితంగా. ఆ ప్రకటించినప్పుడు మనం మానేసి ఇంతకంటే పెద్ద ఉద్యోగం, ఇంతకంటే పెద్ద ఉద్యోగం, ఈ డిపార్ట్మెంట్ నాకు ఇష్టం లేదు, ఏదో మాటలన్నీ మాట్లాడాక 35 ఏళ్ళు దాటాక ఉద్యోగం ఎందుకు వస్తుంది? రావు, అవకాశాలు పోతాయి. అవకాశాలు ఎప్పుడో వస్తాయి, మనం అందిపుచ్చుకోవాలి. అవి క్రికెట్ మ్యాచ్లో బంతులు లాంటివి. అందిపుచ్చుకుని ఆ బంతిని నేర్పుగా తిప్పి కొడితే అది అవుతుంది. అది పరుగులు తీయడానికి అవకాశం ఉంటుంది. అలా అవకాశాన్ని అందుకోవాలి. తనకు దొరికిన అవకాశాన్ని భీముడు వదులుకోవలసి వచ్చింది. మర్నాడు కర్ణుడు ఆ అవకాశాన్ని వినియోగించుకుని భీముడిని అవమానించాడు. అది వేరే విషయం.